బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రములు కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను ప్రియులారా. ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైనటువంటి వాక్కుతో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మనల్ని ధైర్యపరుస్తున్నాడు, మనల్ని సంతోషపరుస్తూ ఉన్నాడు ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగాన్ని చదువుకుందాం ప్రియులారా. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబో శోధన కాలములో నేను నిన్ను కాపాడెదను. దేవుని శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. ఈ లేఖన భాగం మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. సర్వాధికారి అంటూ ఉన్నాడు, నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకై లోకమంతటి మీదికి రాబో శోధన కాలములో నేను నిన్ను కాపాడెదను. ఏమి రాబోతా ఉన్నది, ఏ శోధన రాబోతా ఉన్నది అని అంటే, శోధన గడియలో, కష్ట దినమున, శ్రమ దినమున, ఉగ్రత దినమున, దేవుడు శిక్షించే కాలంలో అని మనం అనుకోవచ్చు ప్రియులారా. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, భూనివాసులకు ఒకవేళ శోధన రావచ్చు, కష్టం రావచ్చు, దుఃఖం రావచ్చు, నిట్టూర్పు రావచ్చు, అవమానాలు రావచ్చు. నీవు నా ఓర్పు విషయమైనటువంటి వాక్యాన్ని గైకొన్నావు గనుక, దేవుని యొక్క వాక్యాన్ని గైకొన్న వారికి, దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించిన వారికి, వాక్యానుసారంగా నడుచుకుంటున్నటువంటి వారికి దేవుడు ఏం చేస్తాడంట, దేవుని వాక్యం ద్వారా వారికి ఓర్పు, సహనం వస్తా ఉన్నదంట పిల్లలు. అందుకని దేవుడు అంటూ ఉన్నాడు ఇక్కడ, ఈ వాక్యం విషయమే మీరు ఓర్పు కలిగి జీవిస్తున్నారు గనుక రాబో శోధన కాలంలో, రాబో కష్టంలో, రాబో రోగంలో, రాబో యొక్క నిందలు, అవమానాలు, అపవాది యొక్క తొందరలు, ఎలాంటి పరిస్థితులు నీ మీదకి వచ్చినా కూడా, కరువు వచ్చినా సరే, భూకంపాలు వచ్చినా సరే, యుద్ధాలు వచ్చినా, ఏ పరిస్థితులు వచ్చినా సరే, ఆ శోధన కాలములో, ఆ శోధన గడియలో, ఆ కష్టంలో నేను నిన్ను కాపాడుతానని దేవుడు అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వాధికారి మనకు వస్తున్నటువంటి ఏ కష్టమైనా సరే కాపాడుతానని అంటూ ఉన్నాడు. ఉదాహరణకు ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం జ్ఞాపకం చేసుకుంటే, అలనాడు భక్తుల జీవితాల్లో దేవుడు ఆయన మహిమను కనపరిచి భక్తులకు వచ్చినటువంటి శోధన కాలంలో దేవుడు భక్తులను కాపాడాడు. ప్రియులారా, లోకం మీదకి శోధన వచ్చింది, కష్టం వచ్చింది, నిందలు వచ్చాయి, కానీ భక్తులను దేవుడు కాపాడుతున్నాడు ప్రియులారా. అలాగూ సొదొమ గొమొర్రా పట్టణం మీదకి దేవుని యొక్క ఉగ్రత దిగి వచ్చింది. దేవుని యొక్క ఉగ్రత పట్టణం మీదకి దిగి వచ్చినప్పుడు భక్తుడైనటువంటి లోతును, ఆయన ఇంటి వారిని దేవుడు కాపాడుతాడు ప్రియులారా. అయితే లోతు భార్య లోకాశల్లో పడి ఆమె ఉప్పు స్తంభమైపోయింది, కానీ లోతును ఆయన ఇంటి వారిని దేవుడు తప్పిస్తాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనందరికీ కూడా దేవుడు ఈ శ్రేష్టమైన వాక్కు ద్వారా మనల్ని ధైర్యపరుస్తున్నాడు. రాబో శోధన కాలంలో దుర్దినాలు రాబోతున్నాయి, లేక నా పిల్లల విషయం, నా కుమారుని విషయం, నా కుమార్తె విషయం, వారి వివాహాల విషయం, వారి విద్యాబుద్ధులు, ఉద్యోగాలు, లేక వారి ఆరోగ్య పరిస్థితులు, ఇంటి విషయాలు, పొలం విషయాలు, లేక వారి ఆత్మీయ జీవితం దేవునికి అనుకూలంగా ఉందో లేదో, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని వారు అనుభవిస్తారో లేదో అని, ఇలాంటి శోధనలు ఏమైనా వస్తాయేమో అని టెన్షన్ పడుతూ ఉన్నారేమో. దేవుడు అంటూ ఉన్నాడు, రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడుతాను, నీ ఇంటి వారిని కాపాడుతాను, నీ సంఘాన్ని, నీ సమాజాన్ని నేను కాపాడుతాను, నీ ఇంటి వారికి కూడా నా కాపుదల భద్రత సమృద్ధిగా ఉంటుందని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో కూడా దేవుడు ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మనందరి జీవితాల్లో దేవుడు నెరవేర్చి మనల్ని గెలిపించి విజయోత్సాహంతో మనల్ని నింపి ఉత్సాహంతో ఉద్యమంతో మనల్ని నింపాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అలాగున ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో దేవుడు చేయబోతున్నటువంటి ఈ ఘనకార్యాలన్నింటిని బట్టి, కృపలను బట్టి, దీవెనను బట్టి, ఆశీర్వాదములను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించునుగాక. రాబో శోధన కాలంలో దేవుడు మనల్ని, మన ఇంటి వారిని కాపాడునుగాక. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని ఉదయకాల సమయంలో మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. రాబో కాలంలో లోకం మీదకి వచ్చినటువంటి శోధన కాలంలో శోధన నుండి మిమ్మల్ని తప్పించి మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ సంఘాన్ని నేను కాపాడుతానని మీరు సెలవిస్తున్నారయ్యా, మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన వాగ్దానం తూచ తప్పకుండా నెరవేర్చగలిగిన సమర్థులు తండ్రి, మీకు స్తోత్రాలు. ఇలాగను మాకున్న కరువును, కష్టాన్ని, వ్యాధిని, బాధను, బలహీనతను కాపాడుతానని మీరు వాగ్దానం చేసినందుకే మీకు స్తోత్రాలు. మీ మాట సత్యము తండ్రి, నిత్యమయ్యా. మీ వాగ్దానాన్ని మా జీవితాల్లో నెరవేర్చుకోబోతున్నందుకే మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో చేరిన మనందరినీ కూడా ఈలాగున మీరు ధైర్యపరుస్తున్నందుకై, స్వస్థపరుస్తున్నందుకై, దీవిస్తున్నందుకై, మీ కృపలను, మీ ఆశీర్వాదపు జల్లులను సమృద్ధిగా మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహిస్తున్నందుకై స్తుతిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దేవుని ఆశీర్వాదం, శుభం, క్షేమం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.